Welcome to Praja Prakasam News. ఏపీలో చంద్రబాబు ప్రభుత్వం ప్రకటించిన మెగా డిఎస్సికి వ్యతిరేకంగా నిరసన తగదని మంత్రి గుమ్మడి సంధ్యారాణి హితవు పలికారు. డిఎస్సి నోటిఫికేషన్ వల్ల తమకు అన్యాయం జరుగుతోందంటూ ఉపాధ్యాయులు మంత్రి ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు. ఇందుకు స్పందించిన మంత్రి వారికి ఎలాంటి నష్టం జరగకుండా ప్రభుత్వం చూసుకుంటుందని హామీ ఇచ్చారు. గిరిజన పాఠశాలల ఉపాధ్యాయులకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని పేర్కొన్నారు. గత 5 ఏళ్లలో గిరిజన ఉపాధ్యాయ ఉద్యోగులను వైసీపీ ప్రభుత్వం అన్యాయానికి గురి చేసిందని విమర్శించారు. కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఉద్యోగులను రెచ్చగొడుతున్నారని అన్నారు. వైసీపీ పాలనలో ఏ ఒక్కరోజు ఉద్యోగుల సమస్యలపై పిలిచి మాట్లాడిన సందర్భం లేదని మంత్రి గుమ్మడి సంధ్యారాణి మండిపడ్డారు.
గౌరవ గిరిజన శాఖ మంత్రివర్యులు మన సమస్య కోసం ఎక్కడి నుంచో సుదూర ప్రాంతం నుంచి మన దగ్గరకు వచ్చారు, మన సమస్యను వినడానికి కోసమై. దయచేసి మేడం గారు మాట్లాడతారు, ఎవరు మాట్లాడద్దు ప్లీజ్. మీరు ఎవరు క్వశ్చన్ చేయొద్దు, ఎవరు మాట్లాడద్దు ప్లీజ్. మనం టీచర్స్,
టీచర్స్ అదొక్కటే.
ఎవరు మాట్లాడద్దు. అమ్మగారు, మాదైతే ఒక్కటే ఒక అభద్రతా భావంతో ఇక్కడికి వచ్చామే తప్ప మేము ప్రభుత్వం మీద ఎటువంటి వ్యతిరేకత కాదు. మేము ఎక్కువ మంది కూర్చుంటే గౌరవ మంత్రివర్యులు, ముఖ్యమంత్రి వర్యులు కరుణించి మమ్మల్ని పిలిచి తొందరగా మా సమస్యను పరిష్కారం చేస్తారనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చామే కానీ మేము ప్రభుత్వానికి కానీ మీకు కానీ, ఎందుకంటే మా సమస్య మాలో ఉన్న వాళ్ళకంటే మీకే చాలా ఎక్కువ తెలుసు. గతంలో మా వైపు ఉండి మీరు ఫైట్ చేసినటువంటి రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే మా సమస్య మొత్తం మీరే చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే, అయ్యా మీకు వయసు మీద పడింది, ఇక్కడ ఉపాధి హామీ కంటే కూడా తక్కువ జీతం ఇస్తున్నారు మీకు, కాబట్టి వెట్టి చాకరీ చేయిస్తున్నారు. ఉదయం 4కి వెళ్తే రాత్రి 10 గంటల వరకు పని చేస్తున్నారు. కాబట్టి మీ బాధలన్నీ మాకు తెలుసు, మీకు ప్రభుత్వం అండగా ఉంది. అందులో భాగంగా నేను గిరిజన శాఖ మంత్రిని, మీ తోబుట్టువుగా నేనున్నాను అని మీకు మాటిస్తున్నానని మీరు చెప్పారు. మాకు చాలా సంతోషం అమ్మా. అయితే ఏంటి మేము ఇక్కడ రావడానికి ప్రధాన కారణం ఒకటేమమ్మా, మేమైతే అధికారుల దగ్గరికి వెళ్ళాం. అధికారుల దగ్గరికి వెళ్తే, అయ్యా మీరు పనిచేస్తున్నటువంటి పోస్టులని 1143 పోస్టులు మేము మెగా డిఎస్సికి ఇచ్చాం, మీరు వెళ్ళి చదువుకోండి అని ఇదే మాట చెప్పారమ్మా. ఆ అభద్రతా భావంతో మేమందరూ కూడా దీని మీదే ఆధారపడి ఉన్నాం. వచ్చే 10-12 వేల మీదనే ఆధారపడి కుటుంబాన్ని పోషించుకుంటున్నాం. అయ్యా ఉన్న ఉద్యోగం కూడా పోతే కుటుంబాలు రోడ్డున పడతాయి, జీవనాధారం పోతుందే, కాబట్టి పెద్ద ఆయనకు చెప్పుకుందాం, మన గోడును విన్నవించుకుందాం అని అంతకుముందు మిమ్మల్ని కలిసాము. మీరు అయ్యా మీ పోస్టుకు నేను హామీ అని మీరు మాట ఇచ్చారు. అదేవిధంగా అయ్యా పెద్ద ఆయన పెట్టిన భిక్ష కదా ఇది, మనం ఒకసారి పెద్ద ఆయన దగ్గరికి వెళ్దాం, మన గోడును విన్నవించుకుందామని పాపం చంటి బిడ్డలు వేసుకుని సుదూర ప్రాంతాల నుంచి ఈ అక్క చెల్లెమ్మలు వచ్చారు, అన్నదమ్ములు అందరూ వచ్చి ఇక్కడ కూర్చున్నామే తప్ప, మౌనంగా కూర్చున్నామే తప్ప, మీరు ఇక్కడ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకోండి, ప్రభుత్వానికి ఏ విధమైన ఒక్క మాట మాట్లాడినా మమ్మల్ని ఉద్యోగాల నుంచి ఇప్పుడే టెర్మినేట్ చేసేయండి, మేము సంతోషంగా వెళ్ళిపోతాం.
మీకు ఒక విషయం చెప్తాను వినండి. నిజంగా ఉద్యోగాలు తీసేయాలనుకుంటే ఆ ముఖ్యమంత్రి పనిచేసేవాడు ఆ గత.
అవునమ్మా.
నిజంగా మీరు ఇలా కూర్చోడానికి కూడా అవకాశం లేదు అప్పుడు కదా. మన అసలు మనం అసలు ఎస్టీలు నోరెప్పడానికే గత ప్రభుత్వంలో లేదు.
వెళ్తేనే ఒక రోజంతా జైల్లో కూర్చోబెట్టారు మమ్మల్ని.
మనం ఇంతమంది ఇక్కడ విజయవాడ వరకు రాగలమా అసలు? అది లేదు.
లేదు మేడం, రాజేందర్ సార్ దగ్గరికి వెళ్తే వెళ్ళలేకపోయాను, ఇంటి దగ్గరికి వెళ్ళలేకపోయాను, తిట్టేసేవారు మేడం.
ఇలాగ ఎంతమంది నా దగ్గరకు వచ్చారా లేదు? నా దగ్గరకు వచ్చారా లేదు? నా దగ్గరకు వచ్చి కాగితం ఇచ్చారు కదా.
మేడం, గత ప్రభుత్వం మాకు ఇచ్చేటువంటి 12,913 రూపాయల జీతం వస్తుంది మేడం. గత ప్రభుత్వం ఆ జీతంతో బేస్ చేసుకునేసి ఎటువంటి ప్రభుత్వ పథకానికి మీరు అర్హులు కాదు, ప్రభుత్వం నుంచి జీతం వస్తుంది కాబట్టి మీరు అర్హులు కాదు అని చెప్తున్నారు మేడం.
మన ప్రభుత్వం వచ్చింది.
ఒక్క నిమిషం నేను చెప్తాను.
Please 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 madam, madam please.
ఇగో మీకు అన్నీ తెలుసు, మీరు అందరూ టీచర్లు, మీరు 10 మందికి మంచి చెడు చెప్పాల్సిన టీచర్లు. మీకు నేను చెప్పనవసరం లేదు, ఎందుకంటే నేను ఒక టీచర్గా వచ్చిన దాన్ని, నేను టీచర్ని, నేను ఐటీడీఏలో టీచర్గా పనిచేసిన దాన్ని, నేను ఐటీడీఏలో టీచర్గా పనిచేశాను. టీచర్గా పనిచేసిన తర్వాతనే నేను కూడా ఈ రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఒక్క విషయం వినండి, మనకు అన్యాయం చెయ్యాలనే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు, ఎట్టి పరిస్థితిలో లేదు. ఉంటే మీకంటే ముందు నేనే అడుగుతాను, ఖచ్చితంగా నేను అడుగుతాను. నిజంగా క్యాబినెట్లో 14,500 పోస్టులు తీసినప్పుడు ఫస్ట్ నేనే సంతోషపడ్డాను, ఎందుకంటే చాలా మంది యువతకి ఉద్యోగాలు వస్తాయి అని. రాష్ట్ర భవిష్యత్ అది, మన భవిష్యత్తు ఒక్కటే కాదు, రాష్ట్ర భవిష్యత్తు 14,500 మందికి వస్తాయి. అందులో ఎస్టీలకి 2,024 పోస్టులు వస్తున్నాయి. అంటే మనలో చాలా మంది గిరిజన సోదరి సోదరిమణులు సెలెక్ట్ అవుతారు కదా. మీ వరకు వస్తే మీకు ఏవైనా గ్రేస్ పాయింట్ ఇస్తారా, ఏమి ఇస్తారా ఏంటనేది ఇంకా మాట్లాడకుండానే మనం వచ్చి ఇలాగ రోడ్డు మీద, నడి రోడ్డు మీద కూర్చోవచ్చా? మీరు అంటున్నది ఇప్పుడు మీరు అనుకుంటున్నారు మీకు బాధని మీరు కూర్చున్నారని, కానీ ఇంట్లో అమ్మా నాన్న మనం అలిగి అన్నం తినకుండా కూర్చుంటే మనమే కదా అన్నం తినకుండా కూర్చున్నాం అనుకోండి, అమ్మా నాన్నకు బాధ ఉండదా? మీరందరూ అమ్మా నాన్నలేగా, మీ పిల్లడు ఒక్క పూట భోజనం చేయకపోతే మీకు బాధ ఉండదా? మరి అలాగే మీరు అందరూ నడి రోడ్డు మీద ఎండలో కూర్చుని ఆయన బాధపడరా? నేను నాకు ఫోన్ చేశారు, ఏంటమ్మా ఎందుకు ఇలా ఇప్పుడు ఎందుకు కూర్చున్నామనేది ఆయనకు తెలియాలి కదా. మనకు నో అంటే కూర్చున్న అర్థం ఉంది. మనకి గవర్నమెంట్ వచ్చి 10 రోజులు అయ్యింది. ఇంతకు పూర్వం 5 సంవత్సరాలు కూడా ముఖ్యమంత్రి ముఖం చూడలేదు మనం. ఏదైనా మాట్లాడాలి అంటే నోటు మీద కొట్టేవాళ్ళు. పొరపాటు మనం బయటకు వస్తే జైల్లో ఉండేవాళ్ళం, అందరి మీద కేసులు ఉండేవి. అట్లాంటిది ఆయన రండి మాట్లాడండి అంటే ఆయన చంకెక్కిపోతున్నాం మనం. అది కరెక్టా? అంటే మనం చనువిస్తే నెత్తి మీద ఎక్కిపోతాం అన్నట్టుగా తీసుకొచ్చాం మనం. మన గిరిజనుల నీతి నిజాయితీగా ఉండేవాళ్ళం, మనం మాట పడేవాళ్ళం కాదు. దయచేసి మనకు మనం అప్రతిష్ట పాలు తెచ్చుకోకండి. మన ఉద్యోగ భద్రత మనకుంది. మీకెవ్వరికి కూడా అన్యాయం జరగదు, మీకెవరికి అన్యాయం జరగదు. మీరు దయచేసి ఇక్కడ ఎవరు కూర్చోకుండా లేచి ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళండి. ఎవరైనా రావాలి అంటే ఒక 10 మంది రండి, నేను మాట్లాడి సార్తో మాట్లాడిస్తాను. అంతేగాని మీరందరూ ఇలా కూర్చుని పోయి చిన్నపిల్లల్ని చంటి పిల్లలు వేసుకుంటే మీరు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఇది కరెక్టా? మీరు గుండె మీద చేసుకొని చెప్పండి.
అంటే పెట్టేవాడిని అడుగుతాం, కాదని లేదు, కానీ తన్నేవాడిని అడగలేకపోయామే మనం. 5 సంవత్సరాలు ఊరుకున్నారు. 5 సంవత్సరాలు మీకు ఉద్యోగ భద్రత, పిల్లలు, ఉద్యోగం, జీతం ఇవన్నీ గుర్తురాలే?
అందుకే మేడం అందరూ తన్ని పంపించేసాం మేడం. ఆ గవర్నమెంట్ తన్ని పంపించేసాం.
పంపించాం. కానీ సార్, మన ప్రభుత్వం వచ్చి ఎన్ని రోజులు అయ్యింది? కనీసం నెల రోజులు కాలేదే. నెల రోజులు కాకుండా మనం ఇలా కూర్చోవచ్చా? నెల రోజులు కాకుండా అమ్మా, పొరపాటు మీ ఉద్యోగాలు తీసి మిమ్మల్ని రోడ్డు మీద వేస్తే ఇలా కూర్చున్న అర్థం ఉందమ్మా.
భయంతో కూర్చున్నాం మేడం.
ఇవాళ లేదు, సూర్యుడు లేదు, కొడుకు పేరు రామలింగం అంటే ఎలాగ నాకు అర్థం అవుదు? ఏదీ లేదు, ఇంకా
మేడం ఎన్నో ఇదే మేడం, 15 సంవత్సరాలు బట్టి ఇలాగే ఉంటుంది మేడం.
ఏమీ లేదు. ఇగోండి, మీ జీతానికి మాది భరోసా.